ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీకి మరో అద్భుత వరం ప్రకటించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఆనందంలో ప్రజలు, త్వరలోనే పనులు మొదలు. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరో వరాన్ని ప్రకటించింది. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ జాతీయ ప్రజాస్వామ్య కూటమి ప్రభుత్వాలు ఏర్పాటైన తర్వాత ఏపీకి లెక్కలేని వరాలను అయితే కేంద్రం ప్రకటిస్తూ వస్తుంది. అందుకు కారణం చూసినట్టయితే ఏపీ నుంచి ఎన్నికైన ఎంపీల మీదే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉండడం కూడా కారణం. ఇక ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారు. కొవ్వూరు భద్రాచలం రైలు మార్గానికి ఇప్పుడు సుగమం చేసింది, మార్గం సుగమం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ ప్రాజెక్టుకు అవసరమైన బడ్జెట్ను కేటాయించింది. రైల్వే లైన్ మంజూరు చేస్తున్నట్లుగా రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా ప్రకటించడం జరిగింది. ఇక రాజమండ్రికి పురంధరేశ్వర్ సంబంధించి ఎంపీ పురంధరేశ్వర్ గారికి ఈ విషయాన్ని మంత్రి లేఖ ద్వారా కూడా తెలియజేశారు. ముఖ్యంగా చూస్తే ఆర్థికంగా వెనుకబడిన ఏజెన్సీ ప్రాంతాలన్నింటినీ కలుపుతూ ఈ రైల్వే లైన్ అయితే ఉండబోతోంది. రానున్న 5 సంవత్సరాల కాలంలో ఈ ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ చేసేస్తామని చెప్తున్నారు. ఈ పనులన్నీ కూడా ఇప్పుడు దశల వారీగా మొదలు కాబోతున్నాయి. ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరికి ఈ రైల్వే లైన్కి సంబంధించి లోక్సభలో అడిగిన ప్రశ్నకు మంత్రి అశ్విని వైష్ణవ్ గారు అయితే లిఖితపూర్వకంగా సమాధానం ఇచ్చారు. కొవ్వూరు భద్రాచలం మార్గానికి మొత్తం 2155 కోట్లు మంజూరు చేస్తున్నట్లుగా మంత్రి అయితే వెల్లడించారు. దీనివల్ల ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు మధ్య దూరం అయితే తగ్గనుంది. ముఖ్యంగా సత్తుపల్లి దేవరపల్లికి సమాంతరంగా టీ నర్సాపురం పుట్టగట్లగూడెం మీదుగా ఈ రైల్వే లైన్ అయితే నిర్మించబోతున్నారు. నిజానికి చూస్తే ఈ రైల్వే లైను 7 దశాబ్దాల క్రితం అంటే 70 ఏళ్ల క్రితమే నిర్మించాల్సి ఉంది. అయితే ఈ మార్గం మొత్తం అటవీ ప్రాంతం కావడంతో పాటుగా మధ్య మధ్యలో 120 వంతెనలు అయితే నిర్మించాల్సి రావడం వల్ల ఈ ప్రాజెక్ట్ అంచనా వ్యయం భారీగా ఉండడంతో అప్పటికి దీన్ని తాత్కాలికంగా పక్కన పెట్టేశారు. అయితే రీసెంట్గా సత్తుపల్లిలో బొగ్గు గనులు బయటపడడంతో వాటిని ఇతర ప్రాంతాలకు తరలించాలంటే రైల్వే మార్గం ఒకటే మంచి మార్గం అని భావించి రైల్వే లైన్ నిర్మించడానికి కూడా కేంద్ర ప్రభుత్వం మొగ్గు చూపించింది. సో దీంతో దాదాపు 10 సంవత్సరాల నుంచి మార్గం సర్వే కోసం దాదాపు 40 కోట్లు కేటాయించినప్పటికీ పనులు మాత్రం ఎక్కడా ముందుకు జరగలేదు. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన ఎంపీలంతా పదే పదే ఈ విషయాన్ని ప్రస్తావించడంతో పాటు కేంద్రంపై కూడా ఒత్తిడి తేవడంతో ఎట్టకేలకి ప్రాజెక్ట్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. రానున్న 5 సంవత్సరాల్లో కొవ్వూరు భద్రాచలం మధ్య రైలు అయితే స్టార్ట్ కానుంది.